ఓటింగ్కు ముందు చంద్రబాబు బొత్స మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. పరస్పర వ్యాఖ్యలతో సభలో ఘర్షణ వాతావరణానికి దారితీసింది.
ఓటింగుకు కాసేపు ముందు అవిశ్వాసం అవసరాన్ని చంద్రబాబు నాయుడు వివరించే ప్రయత్నం చేశారు. ప్రభుత్వ వైఫల్యాలే తమను ఈ మార్గం వైపు నడిపించాయన్న ప్రతిపక్ష నేత దొడ్డిదారిన అధికారంలోకి రావాలన్న కాంక్ష తమకు లేదన్నారు. ప్రజలు, రైతుల కోసమే తీర్మానం పెట్టినట్టు స్పష్టం చేశారు.
ఇన్పుట్స్ ఏమైనా పెంచారా? అప్పులు తగ్గించే మార్గం చూశారా? లేకుంటే ఫెర్టిలైజర్స్ ఏమైనా తగ్గిస్తున్నారా? లేకుంటే ఎంఎస్పీ ఏమైనా పెంచే మార్గం ఆలోచించారా? రైతులకు ఏమైనా రిలీఫ్ ఇచ్చారా? ఏమీ ఇవ్వకుండా ఆయన ఏదో ఫెరిఫెరిగా ఏదో మాట్లాడి మొత్తం నేనేదో సమాధానం చెప్పానంటే కరెక్ట్ కాదు దిశ. ఆ విషయం చెప్తున్నా దిశ. ఈ రోజు మీరు చూసే దిశ, అందుకని రైతులకు చాలా అన్యాయం జరిగింది. మీరు ఏమాత్రం కూడా న్యాయం చేయలేకపోయారు. మీరు కేంద్రం రెండు కలిసి రైతులకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఈ అవిశ్వాస తీర్మానం పైన ఇంత మునిపే బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతూ మీరు ఢిల్లీకే పోలేదన్నారు. ఆ రోజు కరువు వచ్చినా వరదలు వచ్చినా ఈ రాష్ట్రానికి ఏ అవసరం వచ్చినా మేము ఫోన్ చేస్తే పనులు ఏంటివి, మీరు ఢిల్లీకి పోయినా పలకరించే వారు కూడా లేకుండా మీరు దిక్కు లేకుండా ఉన్నారు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
మధ్యలో కలుగజేసుకున్న బొత్స చంద్రబాబుపై విమర్శలు గుప్పించారు. మళ్లీ మాట్లాడిన ప్రతిపక్ష నేత తీవ్రంగా మండిపడ్డారు. వోక్స్ వ్యాగన్ వ్యవహారాన్ని ప్రస్తావించారు.
ఆ రోజు వచ్చి నేను ఐదు సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాను. తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగో సంవత్సరం వరకు ఉన్నాను. మీకు ముప్పై ఏడు మంది మీరు మిత్రపక్షాలు కలిపి ఉన్నారు. ఒక్కసారి నేను ఢిల్లీకి వచ్చారంటే వారు చెప్పిన సమాధానం ఏంటంటే ఓ ఫోన్ కాల్ చేస్తే అయిపోతున్నాయంట. ఇది ఎక్కడ ధర్మం అండి ఇది? ఓ ఫోన్ కాల్ చేస్తే ఏంటి? ఫోన్ కాల్ చేస్తే మీరు ఈ రాష్ట్రాన్ని తెచ్చిన ఘనత ఒకసారి చెప్పండి. మీకు ఎక్కడుందండి విస్తా విశ్వసనీయత? ఎందుకంటే వాటి గురించి చెప్తారు? మీకు కావాల్సిన చెప్పండి. అంతేగాని లేని పని అన్ని పోగేసి గాలి పోగేసి ఆ గాలితో వచ్చి ఏదో సాధించుకుందాము రాజకీయం అంటే మాత్రం అది మాత్రం కల, అది మాత్రం జరిగేది కాదు.
ఏ చంద్రబాబు నాయుడు గారు
ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు.
నన్ను నన్ను నమ్మరా దిశ, ఈయన నమ్ముతారా దిశ? ఎందుకంటే పెద్ద నాయకుడు, వోక్స్ వ్యాగన్ లో మొత్తం బొక్కబెట్టిన నాయకుడు, ఈయన నమ్ముతారా దిశ? నన్ను నమ్మరు. ఈయన మాట్లాడతాడు నమ్మకాన్ని గురించి. ఏంటా దిశ ఈయన మాట్లాడతాడు? నిన్ను ఢిల్లీలో పలకరించేది ఎవరయ్యా నిన్ను? నువ్వు మాట్లాడతావు వచ్చి ఆయనకు వచ్చి.
మరోసారి స్పందించిన బొత్స చంద్రబాబుపై వ్యక్తిగత విమర్శలు చేశారు.
నాకు తెలిసినంత వరకు నాకు తెలిసినంత వరకు ఏదైనా ఎక్కడ విచారణ జరిగినప్పుడు కానీ ఇలాంటి సభల్లో మాట్లాడినా కోర్టులో మాట్లాడినా ముద్దాయిలు అంటారు సార్. ముద్దాయిలకు వచ్చి సాక్ష్యాలు చెప్పే అవకాశం లేదు. వివరణలు ఇచ్చుకోవాలి ముద్దాయిలు తప్ప ఉపన్యాసం ఇవ్వడానికి వీల్లేదు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఒక ముద్దాయిగా ఉన్నారు. ఇవాళ ముందు మీ తాలూకా మీ తాలూకా నిజాయితీ నిరూపించుకోండి, మీ తాలూకా నిజాయితీ నిరూపించుకోండి, అప్పుడు మాట్లాడండి మా గురించి.
అనంతరం సభలో కాసేపు గందరగోళం నెలకొంది. తెలుగుదేశం సభ్యులు సభాపతి స్థానం వద్దకు వెళ్లి చుట్టుముట్టారు.